ప్రతి ఒక్క ఇంటి ఇల్లాలి కోరిక సొంత ఇల్లండి. ఆ సొంత ఇంట్లో తను తన పిల్లలతో, తన భర్తతో సంతోషంగా ఉండాలి. అమ్మవారికి ప్రతినిత్యం కూడా ఆ ఇల్లాలు కోరిక సొంత ఇల్లు ఇవ్వమని ప్రతి ఒక్క ఇల్లాలు సామాన్య గృహిణి కోరిక అండి. అలాంటి సామాన్య గృహిణిగా ఈరోజు నా కల నెరవేరబోతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఒక స్టెప్ అయితే ముందుకు వేసామండి ఇన్ని సంవత్సరాలకి. తెల్లవారుజామున తెల్లవారుజామున కాదులేండి, అర్ధరాత్రి ఒంటి గంట రెండు ఆ టైం అవుతుంది. ఎందుకంటే ఏం చేస్తున్నానో, ఎలా చేస్తున్నానో ఏమీ తెలియట్లేదు నాకు. సంతోషం, ఆనందం ఇది ఒకటి తప్పించి నా మైండ్ ఏమీ పనిచేయట్లేదండి. అమ్మవారికి ఒక నమస్కారం పెట్టుకుని నేనైతే వంట స్టార్ట్ చేశాను. అంటే గుమ్మం ముహూర్తం అయిన తర్వాత కొంచెం ప్రసాదం కింద వచ్చిన వాళ్ళకి, అంటే నేనేమీ పెద్ద ప్లాన్స్ ఏమీ వేసుకోలేదండి. సింపుల్‌గా ఒక ఐదు మంది ముత్తైదువులకి ద్వారబంధం పెట్టిన తర్వాత తాంబూలం ఇవ్వాలని మాత్రం నాకు మనసులో ఉంది. అలా ఒక ఐదు మంది ముత్తైదువులకి ఇచ్చిన తర్వాత ప్రసాదం ఇచ్ ఇవ్వచ్చు అన్నట్టు ఇంకా నేనేం చేస్తున్నానో కూడా నాకే తెలియట్లేదు. ఆ టైంలో శుక్రవారం ఒకటి అమ్మవారు నాకు శుక్రవారం రోజునే ఇంత మంచి ఆనందాన్ని ఇచ్చారన్న సంతోషంలో నేను అమ్మవారికి ప్రసాదం కింద పులిహోర అలాగే బూరెలు, ఆ దద్దోజనం కూడా చేశానండి. అది ఎంత క్వాంటిటీ చేశాను, ఏంటి నా మైండ్‌కి ఇప్పుడు కూడా చాలా ఆశ్చర్యం ఉంది. వీడియో ఎండ్ దాకా చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంక తెల్లవారుజామున అమ్మవారికి పూజ చేసేసుకొని, అంటే ఇంత బా జరుగుతదని మాత్రం నేను అనుకోలేదండి. ఎందుకంటే కమ్యూనిటీలో తీసుకున్నాం కాబట్టి పెద్దంత అమ్మ చెప్పిందండి. ఇట్లా ద్వారబంధం ముహూర్తం పెట్టుకుని గుమ్మం అయితే పెడతారమ్మా అనేసి. ఆహ్, అంటే కొన్ని కొన్ని మనకి కమ్యూనిటీస్‌లో కాబట్టి కొన్ని కొన్ని ఆల్రెడీ వాళ్ళే పెట్టేస్తారు కాబట్టి నా మనసులో అయితే ఉన్నది. నా మనసులో ఉన్న కోరికని అమ్మవారు, అంటే నేను అనుకున్నదేమంటే అట్‌లీస్ట్ ద్వారబంధం పెట్టినప్పుడు ఒక ఐదు మంది ముత్తైదువులను పిలిచి తాంబూలం ఇవ్వచ్చు. కార్తీక మాసం అండి. దాదాపు ఇంచుమించు వన్ ఇయర్ అయిపోతుంది ద్వారబంధం ముహూర్తం పెట్టి. వన్ ఇయర్ అయిన తర్వాత నేను ఈ వీడియో అన్నది పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఎక్కడ లేని ఒక భయమన్నది వెనక్కి లాగేస్తా ఉంది నన్ను. ఎందుకంటే ప్రతి ఒక్క సామాన్యుడికి ఇంటి కల అన్నది చాలా అది తపస్సులు చేయాలండి నిజంగానని. అలాంటి తపస్సే ఇన్ని సంవత్సరాలకి నా కల నెరవేరబోతుంది అన్న సంతోషం, ఆనందం. ఆ ఆనందంలో, సంతోషంలో నేనేం చేస్తున్నానో, ఎలా చేస్తున్నానో ఏమీ నాకు అర్థం కావట్లేదు. మా వారికి అంటే ముహూర్తం పెట్టించిన తర్వాత ఆహ్, అంటే మనసులో చాలా కోరికలుంటాయి. బట్ అవన్నీ కూడా తీర్చుకోవడానికి భయమన్న ఆహ్, దాంతోటి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాము. కానీ అమ్మవారికి మనసులో ఒకటే అనుకున్నాను. ఒక ఐదుగురు జంటలనైతే మాత్రం అంటే ద్వారబంధం పెట్టిన తర్వాత అలా గడప దాటితే చాలా మంచిది అని అన్నారండి. అది నాకు మనసులో ఆహ్, నిలబడిపోయింది. కానీ మా వారు ఇవన్నీ కొంచెం హం హడావిడి, హంగామా అంటే మా వారు కొంచెం అంటే ఆహ్, ఎవరికైనా భయముంటది కదండీ! నాకైతే మాత్రం మనసులో చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకనంటే నేను మనసులో అనుకున్నది అనుకున్నట్టు అసల ఆహ్, అన్నయ్య వాళ్ళు కూడా ఊరికి వెళ్ళారు. అసల ఎలా జరిగిందంటే నాకే ఆశ్చర్యమేస్తుంది వీడియో చూస్తున్నప్పుడు. నేను ఆహ్, ట్రైపాడ్‌కి అక్కడ మొబైల్ పెట్టేసానండి. మొబైల్ పెట్టి అది ఎట్లా వీడియో ఆనో అంటే వీడియో ఆన్ చేసేసి లోపల ఆహ్, ఆన్ చేసేసి ఉంచాననేసి నాకు దొరికిన టైంలోననేసి. ఎందుకంటే ఒక పక్కన గుమ్మం ముహూర్తము, అలాగే చాలా పనులుంటాయి కాబట్టి నాకైతే ఎక్కడ లేని ఒక సంతోషం. నా సొంత ఇంట్లో నేను అడుగుపెట్టాను. అలాగే అందరూ కూడా దంపతులు ఆహ్, కలిసి అడుగు పెట్టడం అన్నది ఇంకా సంతోషం. అనుకోకుండా అసల ఇదంతా కూడా చాలా బాగా నాకే ఆశ్చర్యం వేస్తుందండి. ఎందుకంటే జస్ట్ ఒక ఐదు మంది ఐదుగురు ముత్తైదువులకి తాంబూలం ఇచ్చి ఆహ్, చక్కగా ము- గుమ్మ ముహూర్తం పెట్టిన తర్వాత తాంబూలం ఇచ్చి ప్రసాదం ఇవ్వచ్చు అనుకున్నట్టు నేను నా మనసులో అనుకున్నాను. ఆ ప్రసాదాలు కూడా ఎలా చేశానో ఏంటో నాకే ఇప్పటికి మిరాకిల్ అండి. ఏం చేస్తున్నానో నాకే తెలియని ఒక ఆనందంలో చేసేసాను. ఎందుకు చెప్తున్నానంటే మన మనసులో ఏదైనా కూడా ఒక పాజిటివ్‌గా థింకింగ్ చేస్తే పాజిటివ్‌గానే జరుగుతుంది అని అంటారు కదండీ! అది తప్పకుండా నిజమండి. నెగెటివ్ థింకింగ్ కన్నా ఎప్పుడు పాజిటివ్‌గా ఆలోచిస్తే మనకన్నీ పాజిటివ్‌గానే జరుగుతాయి. నేనది మాత్రం బాగా నమ్ముతాను. మనసులో నాకుంది ఆహ్, చక్కగా అందరినీ పిలుచుకుని చెయ్యాలి అని. కానీ ఎక్కడో ఏదో ఒక తెలియని భయం నన్ను లాగేస్తా ఉంది. అనుకోకుండా అందరూ అట్లా రావడం అసలు నాకైతే ఇప్పటికి ఎంత సంతోషం అంటే ఈ వీడియో చూస్తున్నప్పుడల్లా చాలా సంతోషంగా అనిపిస్తుంది. బట్ వీడియోనైతే పోస్ట్ చేయడానికి అంటే ఇంకా హ్మ్, కొన్ని సిట్యుయేషన్స్ వల్ల నేనైతే పోస్ట్ చేయలేదండి వీడియోనైతే. దాదాపు వన్ ఇయర్ అయిపోతుంది ఆహ్, గుమ్మం ముహూర్తం అయ్యి. అదే అంటారు కదండీ! ప్రతి సామాన్యుడికి అది ఒక కల అన్నది నెరవేరడం చాలా కష్టాలు దాటుకుని వెళ్ళాలి అని. అట్లానే నా కల కూడా అంత కష్టం ఉంది నా కల వెనకాల. ఇక్కడ ఏం జరిగిందంటే ఆహ్, కమ్యూనిటీలో తీసుకున్నాం కాబట్టి ముందు రోజు మనం గుమ్మ అంటే ఎవరికైనా తెలియని వాళ్ళకి వీడియో యూజ్ అవుతదని చెప్తున్నానండి.
ఆహ్, గుమ్మం పెట్టే ముహూర్తానికి మొత్తం గోడంతా కూడా కొట్టించుకోవాలండి. ఆహ్, ఏం జరిగిందంటే మేము వెళ్ళిన తర్వాత గుమ్మం ముహూర్తం అంటే గుమ్మం అన్నది పెట్టారు కాబట్టి ఆ గోడ కొట్టలేదు. ఏదైతే ఉందో అదంతా కూడా గోడ కొట్టలేదు. నాకేంటంటే భయం, గుమ్మం పెట్టేసిన తర్వాత వాళ్ళు తీసేస్తానన్నారు పక్కకి. నాకింకా అప్పటినుంచి టెన్షను. అప్పటిదాకా చాలా సంతోషంగా ఉంది. అసలు మనం గుమ్మం పెట్టిందే ముహూర్తంతో పెడతాము. అలాంటి గుమ్మాన్ని మళ్ళీ తీసి పక్కకి ఎట్లా పెడతారు? ఇంక నాకు వైబ్రేషన్ వచ్చేసి ఇంక మనుషులో మనసులో అయితే షివరింగ్ స్టార్ట్ అయిపోయేసిందని అక్కడ నేను అబ్బాయికి చెప్తున్నానండి. అట్లా అంతా ముహూర్తం పెట్టి చేసాము, కదపకూడదు అనంటే పాపం ఆ అబ్బాయి నిజంగా చాలా కష్టపడ్డాడండి. ఎందుకు చెప్తున్నానంటే ఆ గుమ్మాన్ని పట్టుకుని నా సెంటిమెంట్స్‌ని ఏమాత్రం కూడా చాలా గౌరవించాడండి ఆ అబ్బాయి. ఎందుకంటే మేము గుమ్మం పెట్టే నా ముహూర్తం కాడి నుంచి ఆ గుమ్మాన్ని పట్టుకుని మొత్తం గోడ కట్టేంత వరకు అస్సలు కొంచెం కూడా కదపకుండా అబ్బాయి అట్లానే పట్టుకున్నాడండి. పట్టుకుని మొత్తం అందరూ కూడా వర్కర్స్ అందరూ కూడా చాలా బా చేశారు. అది నాకు చాలా హ్యాపీనెస్‌గా అనిపించింది. కొంచెం ముందు రోజే వెళ్ళి ఎవరైనా కొత్త ఇల్లు కట్టుకునే వాళ్ళు ముందు రోజున అదంతా కూడా గోడ కొట్టించుకుని ఏదైతే మనం నవధాన్యాలు గట్టా పొయ్యాలనుకుంటున్నామో అక్కడంతా హోల్డ్ చేపించుకుని ముందు రోజు ఇవన్నీ చేపించుకుంటే మనకు ఆ రోజు ఇబ్బంది అన్నది ఉండదండి. అక్కడైతే మాత్రం నాకు అంటే అన్‌హ్యాపీగా అనిపించినా కూడా అమ్మవారి దయ వల్ల ఆ మొత్తం ఏమాత్రం కూడా కదపకుండా గుమ్మం ముహూర్తం అయితే చాలా నేను అనుకున్నట్టు అనుకున్నది అనుకున్నట్టు. ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే అసలా అస్సలనుకోలేదండి ఇంతమందికి. ఆహ్, అంటే నేను ఏం చేస్తున్నానో, ఎలా చేస్తున్నానో తెలియట్లేదు. సంతోషం, ఆనందం నా సొంత ఇంట్లో నేను గృ అంటే గృహప్రవేశం చేసుకున్నంత ఆనందం. ద్వారబంధం ముహూర్తము అంటే ప్రసాదం వచ్చిన వాళ్ళకి ఆ రోజు కార్తీక శుద్ధ ద్వాదశి కాబట్టి ఆహ్, వచ్చిన వాళ్ళకి ప్రసాదం పెట్టొచ్చు ఐదుగురు ముత్తైదువులకి అన్నట్టు నేను పులిహోర అలాగే బూరెలు అంటే శుక్రవారం ఆహ్, నేను పూజ చేసుకుంటున్నాను. అమ్మవారికి ఇష్టమని బూరెలు చేశానండి. అలాగే దద్దోజనం చేశాను. అది నేను ఎట్లా, ఎంత క్వాంటిటీ ఎలా చేశానో ఇప్పటికి నాకు మిరాకిలే. ఇంకా ముందు రోజు అనుకున్నాను. ఇంత సంతోషం ఇచ్చిన అమ్మవారికి నేను ప్రసాదం కింద ప్రసాద రూపంలో పెట్టాలన్నట్టు. నిజంగా నేను ఆహ్, అసల ఎక్స్‌పెక్ట్ చేయలేదండి అంతమంది వచ్చి భోజనం చేస్తారు అనేసి. ఎవ్వరికీ కూడా ఆహ్, అంటే వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కూడా సరిపోయిందండి. క్యానెడైతే చేశాను పులిహోర. ఆ చేస్తున్నప్పుడు కూడా మా వారన్నారు, "ఎందుకిన్ని ప్రసాదాలు చేసేసావు" అనేసి. నాకైతే మాత్రం అంటే అక్కడికెళ్ళిన తర్వాత అంతమందిని చూసిన తర్వాత మనం ఏమన్నా ప్లాన్ చేసుకోవచ్చు. కానీ నా చేతులతోటి నేనెట్లా చేశాను, ఏం చేశాను ఇప్పటికి నాకు మిరాకిల్‌గానే అనిపించింది. సంతోషం, ఆనందం. నేనెప్పుడైనా కూడా ఆహ్, నా ఇంట్లో ఒక పది మందిని పిలిచినా కూడా ఆల్మోస్ట్ ఒక పదిహేను, ఇరవై మందికి ఎక్స్‌ట్రానే చేస్తాను.
అలాగా నేనెంత చేస్తున్నానో, ఏం చేస్తున్నానో నాకు తెలియకుండానే ఆటోమేటిక్‌గా ప్రసాదాలన్నీ రెడీ చేసేసాను. అట్లానే అక్కడ అపార్ట్మెంట్స్‌లో అది వర్క్ చేసే వాళ్ళందరూ కూడా వచ్చి భోంచేశారు. ప్రతి ఒక్కళ్ళు కూడానండి. నా సొంత ఇంట్లో నేను భోజనం పెట్టుకో ఎందుకంటే ఆహ్, చాలా సార్లు నేను పూజలు చేసినప్పుడు, వ్రతాలు చేసినప్పుడు చాలామందికి నేను ఆహ్, వడ్డించాను. నా చేతులతో నేను వంట చేశాను. అది ఒక ఎత్తైతే, ఇలా నా సొంత ఇంట్లో ఇంతమంది సంతోషంగా నా చేతులతో నేను భోజనం పెట్టానన్నది మాత్రం నాకింకా హ్యాపీనెస్. అమ్మవారు ఇంత సంతోషాన్ని నాకిచ్చినందుకు అసలా మిరాకిలా ఏంటంటే ఆహ్, నేను ఎలా అంటే అది ఒక హ్యాపీనెస్ అంటారు కదండీ! ఆ హ్యాపీనెస్‌లో మనం ఏం చేస్తున్నామో, ఎలా చేస్తున్నామో ఎందుకంటే ఎక్కడ లేని ఒక భయం అన్నది మాత్రం నా వెనకాల ఉంది. ఆ భయాన్ని పక్కకు తోసేసి నేను అమ్మవారున్నారు, అమ్మవారే జరిపించుకుంటారు అన్నీననేసి, నా మనసులో ఉంది ఇట్లా తాంబూలాలు ఇవ్వచ్చు అన్నట్టు అని నేను అనుకున్న దానికి నిజంగా వంద శాతం అమ్మవారు నిజంగా అదే అంటానండి. ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్తాను. నా అసల నేను ఏ పని చేసినా కూడా అమ్మవారు ముందుండి అది ఆహ్, ఇంకా సంతోషాన్ని వంద రెట్లు ఇస్తారండి. అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా మా ఇంటి ద్వారబంధం ముహూర్తం అయితే చక్కగా జరిగింది. ఆహ్, నెక్స్ట్ వీడియోలో అంటే దాదాపు వన్ ఇయర్ అయిపోతుందండి. ఆహ్, ద్వారబంధం పెట్టి. అదే చెప్తున్నాను కదండీ! ప్రతి ఒక్క సామాన్యుడి కల నెరవేరడంలో చాలా టైం అంటూ పడతది అని. ఏదైనా ఓపిక అన్నది ఉండాలి. అలాగే మనకు కూడా సహనం అన్నది కూడా ఉండాలండి. అమ్మవారి మీదే నేను భారమంతా పెట్టాను. ఏం జరిగినా అమ్మవారిదే బాధ్యత. నా సంతోషం ప్రతీదీ కూడా అమ్మవారితోటి ముడిపెట్టి ఉంది కాబట్టి, అమ్మ మనకెప్పుడు హ్యాపీనెస్‌నే ఇస్తారు కాబట్టి, నా హ్యాపీనెస్‌నైతే మీతో ఎప్పుడు నాకు షేర్ చేయాలనిపిస్తే అప్పుడు తప్పకుండా షేర్ చేస్తానండి. Thank you for watching.